అన్న, కాళేశ్వరం కమిషన్ ఇటు కేసీఆర్ గారికి మరియు హరీష్ రావు గారికి, ఈటల రాజేందర్ గారికి ఆ, అందులో అవ అవకతవకలు జరిగాయని చెప్పేసి నోటీసులు పంపడం జరిగింది. ఎట్లా చూస్తారు అసలు?
రాష్ట్రంలో అసలు పాలన నడుస్తలేదు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ మొత్తం రాష్ట్రంలో. ఇప్పుడు ప్రజలు ప్రజలలో పోతే ఆరు గ్యారంటీలు అడుగుతున్నారు కాబట్టి దాన్ని డైవర్ట్ చేయనికి జరుగుతున్న. ఇప్పుడు మంత్రి మొన్న కొండా సురేఖ గారు ఆమెనే మంత్రులు అవినీతి చేస్తున్నారు, కోట్ల కోట్ల తీసుకుంటారు, నేను తీసుకుంటలేను, నేను ఇట్లా హాస్పిటల్ కట్టించిన అది కట్టించిన అని చెప్పి డైరెక్ట్ అలా మంత్రుల మీద ఆరోపణలు చేశారు. దాన్ని డైవర్ట్ చేయనీకే అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి ఇలా గవర్నమెంట్ వ్యతిరేకత వచ్చినప్పుడు ఆ కమిషన్ అని ఈ కమిషన్ అని ఆ నోటీసులు అని కేసీఆర్ గారు మీకు ఇట్లా డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుంది తప్ప అందులో ఏం లేదు. నీకు అంతకుముందు రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడే కాళేశ్వరం గురించి దాన్ని అవినీతి జరిగిందని చెప్పేసి పార్లమెంట్లోనే అడిగినప్పుడు బీజేపీ వాళ్ళే చెప్పినారు క్లియర్గా. వాళ్ళు కాళేశ్వరంలో జీరో పర్సెంట్ అవినీతి ఉంది, అసలు అవినీతే లేదని చెప్పి వాళ్ళే పార్లమెంట్ సాక్షిగా ఆన్సర్ చెప్పినారు. ఎంపీ ఉన్నాడు, ఆయన కూడా ఉన్నాడు, ఆయననే చేసిన ప్రశ్న అది, ఆయనకే ఆన్సర్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినా కూడా పదహారు నెలలు పదిహేడు నెలలు అవుతుంది, ఎవరైతే వద్దంటలేరుగా, దాన్ని ఉంటే నిరూపించమనండి. ఆయనకు మోడీ కూడా సపోర్ట్గానే ఉన్నాడుగా, మోడీతో కూడా చేయించుకోమని సపోర్ట్.
అంటే ఇవి ఖచ్చితంగా డైవర్షన్ పాలిటిక్స్
డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఏం లేదు. పదహారు నెలలు పదిహేను నెలలు వీళ్ళు చేసింది ఏం లేక.